దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియ దేవుని సంఘమా, వాక్య భాగంలో నుంచి ద్వితీయోపదేశకాండం ఆరవ అధ్యాయము ఆరో వచనం.
నేడు నేను నేడు నేను నీకు ఆజ్ఞాపించు
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను.
ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను. నీవు నీ నీవు నీ కుమారులకు వాటిని అభ్యసి
నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంటిలో కూర్చున్నప్పుడు,
నీ ఇంట కూర్చుండునప్పుడు, త్రో- త్రోవను నడుచునప్పుడును,
త్రోవలో నడుచున్నప్పుడును, పండుకొనినప్పుడును, లేచునప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను.
పండుకొనుడ పండుకొనున్నప్పుడును, లేచునప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను.
సూచనగా వాటిని చేతికి కట్టుకొనవలెను.
అవి నీ కన్నుల నడుమ బాసికము బాసికము వలె ఉండవలెను ఉండవలెను.
అవి నీ కన్నుల నడుమ బాసికము వలె ఉండవలెను. నీ ఇంటి ద్వార బంధముల మీదను నీ గౌనుల మీదను వాటిని వ్రాయవలెను.
నీ గౌనుల మీదను వాటిని రాయవలెను రాయవలెను.
క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, ఇక్కడ మనం ఈ లేఖనాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ద్వి ఈ ద్వితీయోపదేశకాండం అంటే మరలా రెండవసారి, ద్వితీయము అంటే రెండవసారి, రెండవసారి ఇశ్రాయేలీయుల ప్రజలతో దేవుడు మోషేతో మాట్లాడుతూ తెలియజేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీయులకు, కుటుంబాలకు ఆయన తెలియజేసినటువంటి మాటలు, తల్లిదండ్రులకు దేవుడు తెలియజేసిన మాటలు ఏంటంటే, తల్లిదండ్రులారా, మీరు మీ పిల్లలను ప్రేమించాలి. హల్లెలూయా. అందరూ చెప్దాం హల్లెలూయా. తల్లిదండ్రులు పిల్లలను ప్రేమించాలి. మీ పిల్లలను మీరు ప్రేమిస్తే మీరు ఏం చేయాలి? ఇక్కడ గమనించినట్లయితే ఈ ఆది కాండంలో యాకోబు తన పన్నెండుగురు కుమారుల మీదను చాలా ప్రేమించాడు. ఎంత ప్రేమించాడు? చాలా ప్రేమించాడు. క్రియలతో ప్రేమించాడు యాకోబు గారు పన్నెండు మంది కుమారులను. అలాగే యోసేపు మీద ఇంకా ఎక్కువగా ప్రేమించాడు. యోసేపును ప్రేమించాడు. ఎఫ్రా యోసేపును ఎక్కువగా ప్రేమించినందువలన యోసేపు అన్నలు ఇష్మాయేలీలకు అమ్మి వేసిన తర్వాత ఆ ఇష్మాయేలీలు మరి తీసుకెళ్ళి ఫోతిఫరు ఐగుప్తు దేశంలో యోసేపును అమ్మేశారు. ఫోతిఫరు ఇంటికి అమ్మేశారు.
యోసేపు బానిసగా ఆయన వెళ్ళిన దిన తర్వాత యోసేపు మీద యాకోబు గారు ఎంతో ప్రేమించాడు, ఏడ్చాడు. నిట్టూర్పుతో, మానసికమైనటువంటి వేదనతో ఆయన జీవించినాడు. ఎన్ని రోజులు జీవించాడు అంటే, యోసేపు మరలా ఐగుప్తులో ఉన్నాడని తెలిసిన తర్వాత ఆయన యోసేపును బట్టి తన జీవం అనగా తన ప్రాణం మరలా తిరిగి వచ్చినట్టుగా రాయబడింది. అంటే యాకోబు తన పన్నెండుగురు కుమారులలో యోసేపుని ఎంతగా ప్రేమించాడు. అలాగే యోసేపు కూడా యోసేపు కూడా తండ్రిని అంతగా ప్రేమించాడు. ఎంత ప్రేమించాడంటే అన్నలను ప్రేమించాడు, తండ్రిని, కుటుంబీకులను అందరినీ ప్రేమించాడు. కుటుంబ వ్యవస్థలో ముఖ్యంగా పిల్లలు పిల్లలకు తల్లిదండ్రులు నేర్పించవలసింది భక్తి జీవితాన్ని. దేవుని దేవుని గూర్చి పిల్లలకు నేర్పించాలి, దేవుని మాటలు నేర్పించాలి. అందుకే మోషే అక్కడ మరల రెండవసారి అక్కడ ద్వితీయోపదేశ కాండంలో ఆరవ అధ్యాయంలో ఆరో వచనంలో తెలియజేస్తాం. ప్రతి కుటుంబానికి, యేసుక్రీస్తును వెంబడిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఆయన తెలియజేస్తున్నటువంటి మాటలు ఏం మాటలు తెలియజేస్తున్నాడంటే, నీ పిల్లలకు, నీ కుమారులకు, నీ కుమార్తెలకు దేవుని యొక్క వాక్యాన్ని నేర్పించాలని తెలియజేస్తా ఉన్నాడు. హల్లెలూయా. అందరూ చెప్దాం హల్లెలూయా. ఏం చేయాలి తల్లిదండ్రులు కుమారులకు కుమార్తెలకు? అక్కడ ఆరో అధ్యాయం ఆరో వచనంలో నేడు, నేడు అనగా ఈరోజు, నేడు నేడు ఈరోజు నీ పిల్లలకు దేవుని యొక్క వాక్యాన్ని నేర్పించాలి. ఎందుకు నేర్పించాలంటే వారు పెద్దవాడైనప్పుడు పెద్దవాడైనప్పుడు దేవుని గూర్చినటువంటి జ్ఞానమును, దేవుని గూర్చినటువంటి తెలివిని, దేవుని భక్తిని, దేవుని భయాన్ని దేవుని సన్నిధిలో వారు ఎదుగుతూ దేవుని విడిచిపెట్టరు. మన తరముతో ముగుస్తూ ఉంది ఈ భక్తి, కానీ నీ తరముతో భక్తి ముగించకూడదు. యేసుక్రీస్తు సన్నిధిలో నీ పిల్లలకు కూడా వాటిని నేర్పించాలి. పిల్లలకు రాబోయే తరం వీరు. పిల్లలకు యేసుక్రీస్తును గూర్చినటువంటి విధి విధానాలను, ప్రభు సన్నిధిలో భక్తి జీవితాన్ని పిల్లలకు నేర్పించాలి. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు పిల్లలకు ఏమి నేర్పిస్తున్నారని తల్లిదండ్రులు వారికి వారే పరిశీలన చేసుకోవాలి. నీ పిల్లలకు నువ్వేమి నేర్పిస్తున్నావు? ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, నీ పిల్లలకు మీరు ఏమి నేర్పిస్తున్నారు? బూతు మాటలు నేర్పిస్తున్నారా? అబద్ధములు నేర్పిస్తూ ఉన్నారా? ఏమి నేర్పిస్తున్నారు? సినిమాలలో చేసే నాట్యములను నేర్పిస్తున్నారా? డ్యాన్స్ నేర్పిస్తున్నారా?
పొగరుతో పొగరుతో కూడిన గర్వముతో కూడినటువంటి మనసుతో వారిని పెంచుతున్నారా? మీ పిల్లలను మీరు ఎలాగ పెంచుతున్నారు? దేవుని యొక్క వాక్యములో వారిని పెంచుతున్నారా? మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోవాలి. దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుడు నీ పిల్లలను ఆశీర్వదించాలన్నా, నీ కుటుంబంలో నిన్ను, నీ పిల్లలను వారి వారి తరతరాలలో కూడా వారి నీ గర్భవాసములో పుట్టబోయే పిల్లలను కూడా దేవుడు ఆశీర్వదించాలంటే మొదటిగా నీ పిల్లలకు వా ఏమి నేర్పించాలి? దేవుని మాటలను నేర్పించాలి. దేవుని యొక్క వాక్యాన్ని నేర్పించాలి. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని నేర్పించాలి. నేడు ఈరోజే మీరు పరిశీలన చేసుకోండి. ఈరోజే నువ్వు పరిశీలన చేసుకో. నీ పిల్లలకు మీరేం నేర్పిస్తున్నారు? నీ పిల్లల సంతతికి వారు కూడా వారు నేర్పించుకుంటారు. మొదటిగా నీ కడుపులో పుట్టిన నీ పిల్లలకు మీరేం నేర్పిస్తూ ఉన్నారు? చాలామంది తల్లిదండ్రులు పిల్లలకు కుటుంబాలలో కఠినత్వాన్ని నేర్పిస్తూ ఉన్నారు, భేదములను నేర్పిస్తూ ఉన్నారు, అన్యాయమును నేర్పిస్తూ ఉన్నారు, మోసపూరితమైనటువంటి విధి విధానాలను నేర్పిస్తూ ఉన్నారు. తాతతో మాట్లాడొద్దు, అవ్వతో మాట్లాడొద్దు, నాన్నతో మాట్లాడొద్దు. ఇంటిలో ద్వేషపూరితను ద్వేషపూరితమైనటువంటి మనసుతో పెంచుతూ ఉన్నారు చాలామంది. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, నీ పిల్లలకు మీరేమి నేర్పిస్తూ ఉన్నారు? నీ పిల్లలను దేవుడు ఆశీర్వదించాలి. వారి వారికి పుట్టబోయే పిల్లలను కూడా, వారి సంతతిని కూడా దేవుడు ఆశీర్వదించాలంటే నీ పిల్లలతో దేవుడు నడిపించాలి, నీ పిల్లలతో దేవుడు నడవాలి. వారి సంతానము పిల్లలతో కూడా దేవుడు నడి నడుస్తాడు మీరు నేర్పిస్తే. వాక్యములో వారిని నేర్పించాలి దేవుడు. అందుకే ద్వితీయోపదేశ కాండంలో మోషేతో ఇశ్రాయేలుల ప్రజలందరి కుటుంబీకులతో నువ్వు వారికి చెప్పవలసిన మాటలు ఇవని దేవుడు మోషేతో చెప్పినప్పుడు మోషే గారు చక్కగా తెలియజేస్తున్నాడు. నేడు నీవు నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలను ఫస్ట్ మోషే తల్లిదండ్రులారా, తల్లి తండ్రి కావచ్చు, నీ తండ్రి తండ్రి స్థానంలో ఉన్న నీవు, తల్లి స్థానంలో ఉన్న మీరు మొట్టమొదటిగా మీ హృదయాలలో వాక్యం ఉండాలి, దేవుని సన్నిధి ఉండాలి, ప్రార్థనా జీవితం ఉండాలి.
హృదయములో ఉండవలెను.
నీ హృదయంలో దేవుని యొక్క వాక్యానికి విధేయత కలిగి లోబడే మనసు మీకు ఉండాలి. ఇవి మీకు కలిగి ఉన్నట్లయితే ఆ స్వభావము మీ పిల్లలకు కూడా మీరు నేర్పించగలరు, నడిపించగలరు దైవత్వంలో. మీకే లేకపోతే, మీరే నేర్చుకోలేకపోతే మీ పిల్లలకు ఎలా మీరు నేర్పిస్తారు? అందుకే అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఒక మాట తెలియజేస్తూ ఉన్నాడు తిమోతిని గూర్చి. తిమోతి యవనస్తుడు ఏమని నేర్పిస్తూ ఉన్నాడు, ఏమని తెలియజేస్తున్నాడు మోషే తిమోతితో? చూడండి, రెండవ తిమోతిలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో ఐదవ వచనంలో, ఏ తిమోతి, నీలో ఉన్న విశ్వాసము, భక్తి జీవితము, ప్రార్థనా జీవితము, దేవుని మార్గంలో నువ్వు నడుస్తున్నావంటే కారణం కారణం ఎవరో తెలుసా? మీ అవ్వలో మీ అవ్వ అయినటువంటి లోయి, లోయి మీ అవ్వలో, మీ అవ్వగారిలో భక్తి జీవితం ఉంది నానా, ఆమె దైవత్వంలో నడిచింది. ఈరోజు మీ చాలామంది అవ్వలు తాతలు కూడా మనమండ్లకు మనమరాళ్ళకు ఏం నేర్పిస్తారు? అవ్వ తాత స్థానంలో ఉన్న మీరు మీ భక్తి జీవితం మీ పిల్లల్లోకి రావాలి, మీ మనమండ్లు మనమరాళ్ళలోనికి రావాలి. మీలోనే లేకపోతే వాళ్ళలో ఎలా వస్తారు? భక్తి జీవితం వారిలోకి ఎలా వస్తుంది? మీరు నేర్చుకుంటే వారిలో కూడా మీ పిల్లల్లోకి, మీ మనమండ్లు మనమరాళ్ళలోనికి భక్తి జీవితము వస్తుంది. ఈరోజు పిల్లలు ప్రార్థన, కుటుంబంలో పిల్లలు మొదలుకొని యవనస్తులు మొదలుకొని భార్య భర్తలకు లేనట్టుగా కుటుంబంలో అన్యోన్యత లేని వారుగా ఎవరికి వారే వారి సొంత విధానాలలో సొంత మార్గాలలో ఎవరికి బుద్ధి పుడితే ఆ పనులు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. కుటుంబ వ్యవస్థ బాగలేదు. నీ పిల్లలు, తల్లి చెప్తుంది నా పిల్లలు నా మాట వినడం వినడం లేదని తెలియజేస్తూ ఉంది. తండ్రి కూడా చెప్తున్నాడు నా పిల్లలు నా మాట వినడం లేదు, నా పిల్లలు వారికి వారికి ఇష్టం వచ్చినట్టుగా నడుస్తూ ఉన్నారు. ఇష్టం వచ్చినట్టుగా నడవడానికి కారణం ఏంటి? బాల్య దశలోనే నువ్వు వారికి వాక్యము నేర్పించలేదు. వారికి కనికరముతో కూడిన, దీన మనసుతో కూడిన దేవుని లక్షణాలను గూర్చి, దేవుని గూర్చి నీ పిల్లలకు దేవుని మనస్తత్వాన్ని గూర్చి, దేవుడు చేసిన అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలను, దేవుడు నీతో నడవాలన్నా, దేవుడు మీతో ఉండాలన్నా ఈ మనసు కలిగిన వారుగా, మంచి మనసు కలిగిన వారుగా, మంచి పనులు చేసేవారుగా, ప్రేమించేవారుగా ఉండాలని నీ పిల్లలకు బాల్య దశలోనే నీ పిల్లలకు నేర్పించాలి. ప్రార్థన జీవితం నేర్పించాలి. చాలామంది తల్లిదండ్రులు, తల్లి ప్రార్థన చేస్తుంది, పిల్ల ప్రార్థన, వారి పిల్లలు ప్రార్థన చేయడానికి ఇష్టపడరు. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, నీ పిల్లలు దీవించబడాలి. దేవుడు తెలియజేస్తున్నాడు, నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను. తర్వాత నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి, ఇక్కడ గమనించండి, నీ పిల్లలకు నేర్పించాలి, వాక్యమును నేర్పించాలి, న్యాయమును నేర్పించాలి.
నీవు నీ కుమారులకు వాటిని నీ ఇంట కూర్చుండునప్పుడు.
దేవుని దేవుని మనసు, దేవుడు చేసిన కార్యాలు, దేవుడు చేసినటువంటి గుణ లక్షణాలను గూర్చి నీ పిల్లలతో మీరు పంచుకోవాలి, వారికి నేర్పించాలి. దేవుని పిల్లలు, మీ పిల్లలకు దేవుని ప్రేమను గూర్చి నేర్పించాలి. దేవునిలో ఉన్న న్యాయము, దేవునిలో ఉన్న గుణ లక్షణాలను గూర్చి మీ పిల్లలకు నేర్పించాలి. యేసుక్రీస్తు ప్రభు చేసిన కార్యాలు, ఆయన చేసిన శిలువ యాగము, మరణ పునరుత్థానములను గూర్చి నీ పిల్లలకు నేర్పించాలి. యేసుక్రీస్తు మార్గములో, యేసుక్రీస్తు విధానాలలో మనము నడవాలి, ఆయన చెప్పినట్టుగా జీవించాలని నీ పిల్లలకు మీరు నేర్పించాలి. మీరు నేర్పిస్తే ప్రభు నిన్ను, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. నీ పిల్లలు తరతరాల వరకు వారు ప్రభు సన్నిధిలో వర్ధిల్లుతారు.
తండ్రి తాగుతూ ఉంటే కొడుకు కూడా తాగుతాడు. మా నాన్న తాగుతున్నాడు కాబట్టి నేను కూడా తాగుతాను. మా నాన్న బీడి తాగుతున్నాడు, సిగరెట్ తాగుతున్నాడు, మా నాన్న తాగుతున్నాడు కాబట్టి నేను తాగుతాను. తండ్రి అలవాట్లు పిల్లలకు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. వారు మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. తల్లిదండ్రులను పిల్లలు పిల్లలు గమనిస్తూ ఉంటారు. మా నాన్న ఏం చేస్తున్నాడు, మా అమ్మ ఏం చేస్తుంది, మా అమ్మ ఎవరితో తిరుగుతుంది, మా నాన్న ఎవరితో తిరుగుతున్నాడు, మా నాన్న చేసే పనేంటి, మా అమ్మ చేసే పనేంటి. మీ పనులను, మీ మాటలను, మీ తీరును మీ పిల్లలు గమనిస్తూ ఉంటారు. నువ్వు ఏ మార్గంలో నడుస్తున్నావు? ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, ఒకసారి నిన్ను గురించి నువ్వు ఆలోచన చేయి, నీ కుటుంబాన్ని గురించి ఆలోచన చేయి. నీ పిల్లల మార్గాలు ఎలాంటివి, నీ మార్గాలు ఎలాంటివి? నీ మార్గాలకు నీ పిల్లల మార్గాలకు పొందిక ఉన్నదా? ఒకసారి గమనించు. నువ్వు ప్రార్థనకి వెళ్తున్నావు, ఆదివారం అయితే ఆరాధనకి వెళ్తున్నావు, మళ్ళీ సోమవారం నుంచి శనివారం వరకు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు? తల్లిదండ్రులు పిల్లల ఎదుట మాదిరికరమైన జీవితం పెట్టుకోవాలి. పిల్లల ఎదుట పెద్దలు తప్పులు చేయకూడదు. తల్లిదండ్రులారా, మీ పిల్లలకు మంచి కార్యాలను, ప్రభువును గురించినటువంటి భక్తి మార్గంలో నీ పిల్లలకు నేర్పించు. నువ్వు నేర్పిస్తే వారు ప్రయోజకులు అవుతారు. నువ్వు నే నీ నేర్పుదల నీ పిల్లల జీవితాలకు గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి గొప్ప మలుపు దేవుడు అనుగ్రహిస్తాడు వారికి. దేవుడు వారితో నడుస్తాడు, వారిని దీవిస్తాడు. ఈరోజు పిల్లలు శాపగ్రస్తులు అవుతున్నారు చాలామంది. పెద్ద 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 చదువులు చదువుకున్నారు కానీ తల్లిదండ్రుల మాటలు వినకుండగా తల్లిదండ్రులు మోసపుచ్చేటువంటి కుమారులు ఉన్నారు, కుమార్తెలు ఉన్నారు. అలాగ ఉండడానికి గల కారణాలేంటి అని ఒకసారి పరిశీలన చేస్తే తల్లిదండ్రులే తప్పులు చేస్తున్నారు. తల్లిదండ్రులే పిల్లలు ఎదుట తప్పు చేస్తారు. చిన్నప్పటి నుంచి వారికి వాక్యం నేర్పించనందువలన, చిన్నప్పుడే వారికి దేవుని సన్నిధిలో ప్రార్థనా జీవితము నేర్పించనందువలన, దేవుని గుణ లక్షణాలను గూర్చి దేవుని గూర్చి వారికి నేర్పించనందువలన వారి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. పెద్దగా అయిన తర్వాత నీ మాట వింటారా? వినరు. అదే దైవత్వంలో నువ్వు పెంచితే, దేవుని వాక్యానుసారంగా నువ్వు పెంచితే, నీలో భక్తి ఉండి, నీలో ప్రార్థన జీవితం ఉండి, నీలో మంచి లక్షణాలు ఉంటే అవే లక్షణాలను నీ పిల్లలకు నువ్వు నేర్పిస్తే ప్రభు నీ పిల్లలను ఆశీర్వదిస్తాడు. వారి వారు చదివే చదువులను ఆశీర్వదిస్తాడు, వారి ఉద్యోగాలను ఆశీర్వదిస్తాడు, వారిని కూడా ఆశీర్వదిస్తాడు. వారి కడుపులో పుట్టబోయే పిల్లలను కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు తన వాక్యము ద్వారా మోషేతో ఇశ్రాయేలీయుల కుటుంబీకులు, కుటుంబస్తులందరూ కూడా దీవించబడాలని, ఆశీర్వదించబడాలని, దేవుడు వారితో ఉండాలని, దేవుడు వారితో నడవాలని ప్రభు ఇష్టపడుతూ ఉన్నాడు. దేవుడు మనతో మన పిల్లలతో నీతో దేవుడు నడవాలని నువ్వు ఇష్టపడితే ఇప్పుడే, నేడే, ఈరోజే నీ పిల్లలకు వాక్యమును దేవుని సన్నిధిలో వాక్య కట్టడములను గూర్చి, వాక్యమును గూర్చి, దేవుడు చేసిన కార్యాలను గూర్చి, దేవుడు చేసిన అద్భుతాలను గూర్చి నీ పిల్లలకు నేర్పించండి. దేవుడు నీ పిల్లల మనసులో దేవుడు నాటి ఆ మాటలు, ఆ నేర్పుదల, నేర్చుకున్నటువంటి వాక్యము వారిని అభివృద్ధి పదంలోనికి ప్రభు నడిపిస్తాడు.